పార్టీ కార్యకర్తలంటే మంత్రి లోకేష్కి పంచప్రాణాలు. వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు. లోకేష్లోని ఆ విలక్షణ వ్యక్తిత్వమే లక్షలాది మంది యువతను ఆకర్షిస్తోంది. తన పెళ్లికి రావాలని ఓ మహిళా అభిమాని పంపిన ఆహ్వానాన్ని మన్నించిన లోకేష్ శనివారం అకస్మాత్తుగా వారి ఇంట ప్రత్యక్షం కావడంతో ఆ అభిమాని నోట మాట రాలేదు. ఏపీ రాజకీయాల్ని మలుపు తిప్పిన యువగళంలో భాగంగా రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై తేదీన యువనేత nara Lokesh విజయవాడ పర్యటించారు. అర్ధరాత్రి వరకు పాదయాత్ర సాగింది. విజయవాడ మొగల్రాజ్పురానికి చెందిన భవానీ అనే యువతి ఆనాటి పాదయాత్రలో ఉత్సాహంగా పాల్గొని సంఘీభావం తెలిపింది. యువగళం పాదయాత్ర ద్వారా లోకేష్ అభిమానిగా మారిన భవ్య తన పెళ్లికి విచ్చేసి ఆశీర్వదించాలంటూ ఇటీవల మంత్రి నారా లోకేష్ కు ఆహ్వాన పత్రిక పంపించారు. గన్నవరంలో శనివారం రాత్రి పెళ్లి జరగనుండగా శనివారం మధ్యాహ్నం మంత్రి లోకేష్ అకస్మాత్తుగా భవ్య ఇంటికి వెళ్లి ఆమెను ఆశ్చర్యపరిచారు. ఆమెకు ఆశీర్వచనాలు అందజేశారు. అకస్మాత్తుగా అభిమాన నేత లోకేష్ తమ ఇంటికి రావడంతో భవ్యతో పాటు ఆమె తల్లిదండ్రులు నాగమోతు రాజా, లక్ష్మి ఆనందంతో పొంగిపోయారు. యువనేత లోకేష్ను చూసి వారు ఉద్వేగానికి గురయ్యారు.